Varikuntapadu మండలం జంగంరెడ్డిపల్లిలో ఇటీవల కొందరు తెల్లరాయి తవ్వకాలు చేపట్టేందుకు జేసీబీ సాయంతో కొండపై తవ్వకాలు చేపట్టారు. సమాచారం అందుకున్న గ్రామస్తులు తవ్వకాలను అడ్డుకుని రెవెన్యూ అధికారులకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు తహసీల్దార్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. అనంతరం ఎస్ఐ రఘునాథ్ గ్రామస్తులను స్టేషన్కు పిలిపించి తవ్వకాలు జరిపేందుకు అనుమతులున్నాయని అడ్డుకోరాదని తెలపడంతో గ్రామంలో రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపడుతున్నట్లు గ్రామస్తులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో తెల్లరాయి తవ్వకాలకు ప్రభుత్వం అనుమతులు రద్దు చేయాలని కోరారు. కొండే ఆధారంగా జీవనం సాగిస్తున్నామని, కొండపై పేలుళ్లు సంభవిస్తే కొండ కిందనే నివాసాలు ఉండటంతో తీవ్ర ప్రాణనష్టం జరుగుతుందని వాపోతున్నారు. ఇకనైనా ప్రభుత్వం స్పందించి మైనింగ్కు అనుమతులు రద్దు చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
మా ఊరు జంగంరెడ్డిపల్లె. నా పేరు ఆదులసమ్మ. మాకు తెల్లరాయి కొట్టాలని మా తిప్ప మీదకి వచ్చిండ్రు. తెల్లరాళ్ళకు బాంబులు పెట్టాలని. మా ఉండేది ఇల్లులు ఆ కొండ కింద. నేను మాకు రాళ్ళు కానీ అవి కానీ బాంబులు పెడితే మా ఇళ్ళ మీద పడితే మేము నష్టపోతాము. గొడ్డు గోదా పిల్ల జల్ల అందరూ ఉండేది మాకు ఆ కొండే ఆదరవా. అది లేకపోతే మాకు బతుకు తెరువు లేదు.
మాది జంగవాడపల్లి విలేజ్. మేము యాభై కుటుంబాలు ఉన్నాం మా ఊ మా విలేజ్లో. మేము కొండ ఆనుకొని మా కుటుంబాలు ఉన్నాయి. తెల్లరాయి తీసేదానికి ఎక్కడి నుంచి వచ్చారు. వచ్చితే మేము అడ్డగించుకున్నాము తెల్లరాయి తీయొద్దని. తెల్లరాయి తీస్తే మా ఇళ్ళ మీద బాంబులు వాళ్ళు పెడితే ఆ బాంబులతోటి ఆ రాళ్ళు లేచి మా ఇళ్ళ మీద పడితే మాకు చాలా ప్రాణ నష్టం కూడా జరుగుద్ది. కావున దయచేసి మా ఇంది తెల్లరాయి కొట్టేదానికి వీలు లేదు. ఒకవేళ తెల్లరాయి కానీ కొట్టాలని ఒకవేళ పర్మిషన్ తెచ్చుకుంటే పర్మిషన్ రద్దు చేసుకుని ఆగిపోండి. కానీ మేము మాత్రం ఛాన్సే ఇయ్యము. ప్లస్ పోతే మేము ఎంఆర్ఓ గారికి ఒక కాగితం ఇచ్చినాము, సర్పంచ్కి ఒక కాగితం ఇచ్చినాము, ఎస్ఐకి ఒక కాగితం ఇచ్చినాము. ఎస్ఐ మాత్రం మమ్మల్ని సహకరించలేదు, మమ్మల్ని బెదిరిస్తుండే ఎస్ఐ. అటే దోలకపోవాలి, అటే మేపుకొచ్చుకోవాలి మేము. అది పోతే మాకు ఎలాంటి జీవనాధారం లేదు కాబట్టి మేము మాత్రం రానియము. ఎట్టయినా ఆడ బాంబులు పెడతారు, పేలుస్తారు, కానీ మా ఇళ్ళ మీద పడతాయి. అప్పుడు మేము నష్టపోతాము. మాకు రైతు మార్గం కూడా లేదు. ఎస్సీ కాలనీ మాత్రమే మాకు యాభై కుటుంబాలు ఉన్నాయి. దయచేసి ఇక్కడికి మాత్రం రావద్దు ఎవరు కూడా. ఎవరు వచ్చినా కానీ మేము మాత్రం ఒప్పుకోము, ఛాన్స్ ఇయ్యము. అవసరమైతే మా ప్రాణాలైనా తెగించి మేము ఆడవాళ్ళ మగవాళ్ళ ప్రాణాలైనా తీసుకుంటాం, కానీ మేము మాత్రం తెల్లరాయి కొట్టనేము.
పేరు శాసం చిన్నమ్మి, జంగంరెడ్డిపల్లి గ్రామం మాది. ఒక చిన్న పల్లెటూరు మాది. ఒక కొండ కింద మేము నివసించుతున్నాము. కానీ తెల్లరాళ్ళు కొట్టేటోళ్ళు వచ్చి ఇక్కడ మేము రాళ్ళు తీయాలా, మీరు పక్కకి వెళ్ళిపోవాలని చెప్పి మా మా మీదకి వస్తున్నప్పుడు మేము కానీ ఈ కొండ ఆనుకొని మేము ఉన్నప్పుడు మా కుటుంబాలు మేము ఏమైపోవాలని చెప్పి మేము భయంగా బాధపడుతున్నప్పుడు మేము అధికారులు కూడా కలిసినాము. కానీ పోలీస్ స్టేషన్ అంతవరకు మాకెవరు సహకరించలేదు. కానీ మా కొండ ఆనుకొని మాకు పాఠశాల ఉంది, మందిరాలు ఉన్నాయి, కొన్ని శివాలయాలు ఉన్నాయి. కానీ ఎన్ని తొలగించి వాళ్ళు మమ్మల్ని ఏం చేయాలని వచ్చారో మాకైతే తెలియదు. కానీ ఆ అపాయము మాకు చాలా అపాయం కలుగుద్దని మేము గ్రామస్తులను చాలా బాధపడిపోతున్నాము. కానీ మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరూ లేరు. ఒక్కరు కాకుండా ఒక్కరైనా మమ్మల్ని ముందుకొచ్చి సరే మీకు మేము సహాయం చేస్తాం, మేము ఉండామని చెప్పి కూడా ఒక్కరు కూడా మమ్మల్ని ఆదరించే వాళ్ళు ఎవరూ లేరు. కానీ మా గ్రామస్తులు మొత్తం కూడుకొని మేము మేము ఇదిగో మీడియాతో మేము మాట్లాడుతున్నాము. మీడియా వాళ్ళందరం కలిసి ఇదిగో మాకు సహాయం చేయమని మేము కోరుచున్నాము. ఇక్కడ మాత్రం రాళ్ళు తీసేదానికి అధికారం లేదు. కానీ ఈ రాళ్ళు తీస్తే మేము చనిపోతాం. కానీ అవి పేలిపోతే ఇళ్లలో పేలినట్టే. కొండ అనుకొని మా కాపురాలు ఉన్నాయి. కానీ కొన్ని కాపురాలు కూలిపోతాయి. కొంతమంది మేము చనిపోయే స్థితిలో ఉన్నాం. మాకు ఏది ఆధారం లేదు. ఎవరు మమ్మల్ని ఆదుకునే వాళ్ళు లేరు, మాకు చేయిచ్చే వాళ్ళు లేరు. కానీ మమ్మల్ని ఆదరించే వాళ్ళు ఎవరు చెప్పండి? ఈ రోజు మా కొండ కిందకు వచ్చి మమ్మల్ని లేచిపోండి, మేము రాళ్ళు తీసుకోవాలన్నప్పుడు ఈ అధికారం ఎవరిచ్చిండ్రు మీకు చెప్పండి? మా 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 పరిస్థితులు ఏమైపోవాలి? మేము మా బిడ్డలు మేమేమైపోవాలా? ఈ గ్రామాన్ని నమ్ముకున్న వాళ్ళు మేమేమైపోవాలా? మా పరిస్థితి ఏంది మరి చెప్పండి? మేము కానీ ఆ కొండ దగ్గరకు వచ్చి రిస్క్ తీసుకునే దానికి వీలు లేదు. కానీ మేము తీనీము. కానీ ఎక్కడైనా చనిపోతాం. కానీ అక్కడ మాత్రము ఎవరిని రానియము. కానీ ఈ కొండని మేము నమ్ముకుని ఉన్నాం కాబట్టి ఎవరు వచ్చేదానికి లేదు, ఇక్కడ బొక్కేసేదానికి కానీ లేదు. అది మా పట్టుదల.